ఎవరు మాట్లాడతలేదు. డైట్ ప్లాన్స్ చెప్తారు కదా. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా యూట్యూబ్లో వస్తుంది వనజన వనిత డైట్ ప్లాన్ 40,000. ఆమె మనకి రోజు ఏం ఏం తినాలో.
వినీల. వినీల డాక్టర్.
వినీల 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 అలా చాలా మంది ఉన్నాయి డైట్లు. వాళ్ళకి చెప్తారు, మనకు డైటీషియన్ అటాచ్ చేస్తారు, మనకి నెక్స్ట్ ఏమేమి తినాలి అనేది చెప్తారు అనమాట. అలా డైట్ ప్లాన్స్ ఉన్నాయి, చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డైట్ ప్లాన్స్ ఉన్నాయి. అందరికీ తెలిసిన విఆర్కే డైట్ ఎవరున్నారు? విఆర్కే డైట్, వీరమాచినేని రామకృష్ణ గారి డైట్, మంత్రి సత్యనారాయణ గారి డైట్ ఉంది, విన్నారు కదా. మరి ఏంటి ఇన్ని డైట్లు ఉన్నాయి, మరి ఎంతమంది అందరు కుస్తీలు పడుతున్నా ఇంకా జనాలకి హెల్త్ బాగలేదు, ఎవరి ప్రాబ్లం వాడుకుంటాయి అంటే ఫార్ములా తెలుసు, ఫార్ములా తెలిసి
10 మిస్టేక్స్ అందరూ చేస్తున్నారు కాబట్టి.
మిస్టేక్ చేస్తా అంటే కొంచెం చదివి చాలా మంది ఉన్నారు, అందులో కూడా ఏకలవ్య లాంటి వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి చూసి ఒక్కసారి విని అద్భుతంగా చేసి రిజల్ట్ పొందిన వాళ్ళు ఉంటారు. మనం ఎంత ఇంట్లో ఉండి చెప్పినా చెప్పినా జీవనం జోరీ లాగానే వాళ్ళు మారరు, వాళ్ళకి తెలియదు, ఫాలో అవ్వరు, ఏం ఇంప్రూవ్మెంట్ తెలియదు, మన ఇళ్ళలోనే ఉంటారు అట్లా. డైట్ ప్లాన్ చూద్దాం, డైట్ ప్లాన్స్ ఏంటి అనేది. ఓకే చూడండి, నాలెడ్జ్ డిసిప్లిన్ మనకు చాలా ఇంపార్టెంట్. తర్వాత మనకు ప్రతి మనిషి కూడా డిఫరెంట్, అవునా కదా? ఇద్దరు సేమ్, ఎందుకంటే వాళ్ళ ఏజ్ డిఫరెన్స్ ఉంటుంది, మగాడ డిఫరెంట్, జీన్స్, వెయిట్ చాలా ఉంటాయి అన్నమాట మా మార్పులు. వాళ్ళు తినే భోజనం తిండి వేరే ఉంటుంది, ఉన్న ఎన్విరాన్మెంట్ కనుక ఒకరికి సూట్ అయింది ఇంకొకరికి సూట్ అవ్వదు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు డ్రెస్సులు కావాలనుకోండి, మీ ఫ్రెండ్కి సూట్ అయిన డ్రెస్ మీకు సూట్ అవ్వదు. మీరు సపరేట్గా చూసుకోవాలి, మీకు కరెక్ట్ ఫిట్ అయింది డ్రెస్ కొనుక్కుంటాం కానీ కుట్టించుకోవడం కానీ చేస్తాం. అలానే డైట్ ప్లాన్స్ కూడా, డైట్ ప్లాన్ దేని మీద ఆధారపడి ఉంటుంది? ఇప్పుడు ఏ డైట్ ప్లాన్ ఎవరు వాడాలని దేని మీద ఆధారపడి ఉంటుంది?
Health score.
Health score మీద ఒకటి, ఇంకే దేని మీద ఆధారపడి ఉంటుంది? ఇప్పుడు ట్రీట్మెంట్ ఉందనుకోండి, ట్రీట్మెంట్ చేయాలనుకోండి, ఒక ఎగ్జాంపుల్ మీ అందరికి, ఈ ఒకళ్ళు ముగ్గురు మనుషులు అంతకుముందు రాత్రి సేమ్ ఏజ్ సేమ్ వయసు same age same height weight same health ఉన్నోళ్ళు అంత ప్రీవియస్ నైట్ బాత్రూంలో జారి పడ్డారు. పొద్దున్నే ముగ్గురు డాక్టర్ దగ్గరికి వచ్చారు, మీరే డాక్టర్, ఏం చేస్తారు, ఎలా ట్రీట్మెంట్ ఇస్తారు? ముగ్గురు చెప్తారు అదే చెప్తారు, ముగ్గురు చూస్తానికి ఒకేలాగా ఉంటారు. ముగ్గురు ఏం చెప్పారు? కాళ్ళకి రాత్రి పడ్డాం సార్, కాళ్ళు మోకాళ్ళ దగ్గర నొప్పేస్తుంది అన్నారు. మీరు అదే డాక్టర్కి ఏం చేస్తారు? చెక్ చేశారు, అందరికీ మోకాళ్ళ కింద చేయి పెట్టగానే అక్కడే నొప్పి అని అందరు కుయ్యమూరు అంటున్నారు. ముగ్గురు సేమ్, సౌండ్ కూడా సేమ్ వస్తుంది. ఏం చేస్తారు? సేమ్ ట్రీట్మెంటే డిఫరెంట్ ట్రీట్మెంట్లా?
అందరూ ఒకేలాగా ఉన్నారు, సేమ్ ఒక అందరూ ఒకే కంపెనీలో పనిచేస్తారు, అందరూ ఒకే టైప్ ఫుడ్లో తింటారు. ఏంటి, సేమ్ ట్రీట్మెంటా, డిఫరెంట్ ట్రీట్మెంటా? శ్రవంతి, అర్థమైందా క్వశ్చను?
మ్యూట్ లో ఉన్నారండి శ్రవంతి గారు.
సార్, డిఫరెంట్ ట్రీట్మెంట్ ఉంటుందండి.
దేన్ని బట్టి ఆధారపడి ఉంటుంది ట్రీట్మెంట్?
రిపోర్ట్స్ బట్టి. రిపోర్ట్స్.
అదే ఏ రిపోర్ట్ చేయాలి? మీరు డాక్టర్ చెప్పండి, వచ్చారు మీ దగ్గర, ఏ రిపోర్ట్ చేస్తారు? వాళ్ళ దగ్గర ముగ్గురు వచ్చారు, మీరు డాక్టరు, ఏ ఏ రిపోర్ట్ చేస్తారు? ముగ్గురు ఏం చెప్పారు మీకు? రాత్రి అమ్మ రాత్రి బాత్రూమ్కి వెళ్ళి పడ్డాము, పొద్దున్న నైట్ ఏమి అనిపించలేదు, పొద్దున్నే కాలు నొప్పి వస్తే మా చుట్టం నన్ను నెట్టుకో ఆయన భుజాల మీద తీసుకొచ్చాడు అంట, నడుచుకుంటూ ఒక కాలు మీద గెంతుకుంటూ వచ్చాడు. ఏం చేస్తారు? ఏం టెస్టులు చెప్తారు?
ఈ కండిషన్ బట్టి ఉంటుంది.
అంటే ఏం రిపోర్ట్స్ అంటే సిబిపి అలా అంటున్నారా సార్? నాకు తెలీదు వాళ్ళకి ఏ రిపోర్ట్స్.
అందరూ అంటే పాయింట్ చెప్పేది అందరూ చూస్తానికి ఒకేలాగా ఉన్నారు, ఒకే వెయిట్ లో ఉన్నారు. రాత్రి ఏం టెస్టులు చేస్తారు వాళ్ళకి? ప్రవాళిక గారు, జ్యోతి, ఏమిటి అందరూ సైలెంట్గా ఉన్నారు? వీడియోలో ఆన్ చేయండి, లేకపోతే ఏదో గోడతో మాట్లాడుతుంటుంది. ఏ పెద్ద కష్టమైన క్వశ్చన్ అడిగానేంది ఇది, చాలా ఈజీ క్వశ్చన్. పార్టిసిపేట్ చేయకపోతే ఎందుకండి గ్రూప్లో చేరి ఉపయోగం ఏంటి? తెలిసింది చెప్పండి, నో ప్రాబ్లం. ఏం చేస్తారు? క్వశ్చన్ అర్థం కాలేదా, లేకపోతే చెప్పడానికి ఇష్టం లేదా? నాకు అర్థం కాలే పాయింట్.
అర్థమైంది సార్, ఏం చెప్పినా ఇంకో అది కాదు వేరే చెప్పమంటున్నారు.
పర్వాలేదు చెప్పండి. అయ్యయ్యో భలే వాళ్ళే, మిమ్మల్ని వెంటనే ఏం శిక్ష ఉండదులేండి, చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి.
అన్ని సేమ్ అయితే సేమ్ సార్. ఒకవేళ
కాదండి, సింపుల్ సింపుల్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రిపోర్ట్ ఏమైనా వేరు వేరుగా ఉంటే వాళ్ళు వేరు వేరుగా
ఎన్ని థీరీలు అండి ఇవన్నీ, థీరీలు వచ్చారు. ఏం చెప్తారు? సింపుల్ గా ఏం చేస్తారు? పడ్డాడు కనుక ఎక్స్రే తీస్తారా లేదా?
అవును.
అది చెప్పడానికి ఎందుకని ఇంత ఆలోచిస్తున్నారు? ఒక ఎక్స్రే తీశారు, ఎక్స్రేలు చూశారు, మూడు పేషెంట్లు ఏబిసి, ఏకి చూస్తే ఏమి క్రాక్ లేదు. వాడికి ఏం చేస్తారు మీరు? బాబు నీకు లక్కీగా ఏం పడలేదు, దెబ్బ తగలేదురా అని వాడికి మామూలుగా ఒక రెడ్ బ్యాండేజ్ కట్టేసి జాగ్రత్తగా పంపిస్తారు. పేషెంట్ బి, ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? ఆదిత్య గారు చూడండి ఎవరు మాట్లాడుతున్నారు. పేషెంట్ బి లైట్గా హెయిర్ లైన్ క్రాక్ ఉంటుంది, అప్పుడు ఏం చేస్తారు?
వాళ్ళకి బ్యాండేజ్ చుట్టి 3 వీక్స్ రెస్ట్ తీసుకోమని చెప్పి మెడిసిన్స్ ఇస్తాం.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పిండి కట్టేయాలి. పిండి కట్టేసేసి సంకలో కర్ర పెట్టి బాబు 6 వారాలు కింద కాలు పెట్టమని పంపించారు. పేషెంట్ సి, పేషెంట్ సి చూస్తే పెద్ద క్రాక్ ఉంది. అప్పుడు ఏం చేస్తారు?
పెద్ద క్రాక్ ఉంటే
లోపల రాడ్ వేస్తారు.
కరెక్ట్. ఆపరేషన్ చేసి నట్టుబోల్డ్ వేసాం. చూసారా, ముగ్గురికి ఒకే వచ్చారు, ఒకే ప్రాబ్లం వచ్చారు సార్. కానీ సపోజ్ అందరికి ఏం చూడకుండా అందరికి పిండి కట్టేసాం అనుకోండి, లేదా అందరికి ఆపరేషన్ చేయొచ్చు, లేదా చేస్తేమో, లేదా అందరికి ఒక మామూలు గుడ్డగడ్డి పంపామనుకోండి, ఏమవుద్ది? క్రాక్ ఉన్నవాడికి బ్యాండ్
క్యూర్ అవ్వదు.
సో అలాగనే మనందరం కూడా డైట్ ప్లాన్ డిపెండ్స్ ఆన్ మన హెల్త్ స్కోర్. మీరు బ్లడ్ టెస్టే చేయించుకోరు, కానీ మీకు డైట్ ప్లాన్ కావాలా? అందరికి ఆపరేషన్ చేసేద్దామా? ఆపరేషన్ అంటే ఏంటో తెలుసా? Juice fasting. అందరికీ మొదటి నుండి జ్యూస్ ఫాస్టింగ్ చేసి నానా ఇబ్బందులు పడాలా మీరు? అవసరం లే. జ్యూస్ ఫాస్టింగ్ అంటే ఏంటంటే బెస్ట్ ట్రీట్మెంట్ అన్నమాట. అవసరం ఉన్న వాళ్ళకి చేయాలి. తర్వాత నెక్స్ట్ ఏంటి? పిండి కట్టు. మేము మిగతా వాళ్ళకి కొంచెం ఫ్రీ వదిలేయటం అనమాట. వాళ్ళని ఫ్రీ వదిలేయటం అంటే ఏంటి? మన దినచర్య ఫాలో, 100% దినచర్య ఫాలో అవటం. చక్కగా ఈ రాంగ్ హ్యాబిట్స్ ఆపేసి రోజులో మనం దినచర్య 10కి 10 ఫాలో అయితే అది చాలు. నెక్స్ట్ బ్యాచ్ ఉన్నారు, కొంచెం బీభత్సమైన బ్యాచ్, పిండి కట్టు బ్యాచ్. అంటే ఏంటి? వాళ్ళకి ఏదో షుగర్ ఉండి ఉంటుంది, తర్వాత డి విటమిన్ B12 తక్కువ ఉంది అనుకోండి. అప్పుడు ఏం చేస్తాం వాళ్ళకి? బాబు డి విటమిన్ B12 supplement వేసుకోండి. తర్వాత షుగర్ ఉంటే ఏం చెప్తాం వాళ్ళకి? చపాతీ రైస్ ఏం తినొద్దు, వీలైనంత వరకు నో కార్బ్స్, ఆ ఫుడ్ మనం డైట్ చెప్తాం. ఇంకా బీభత్సంగా ఉన్నారు వాళ్ళకి, అన్ని ప్రాబ్లం ఉన్నారు, ఇంకా వాళ్ళకి ఇంకా వాళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్ కావాలన్నమాట డాక్టర్ దగ్గర. అట్లా. సో ఈ డైట్ ప్లాన్ చూద్దాం మనం. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఒక కోహినూరు వజ్రం లాగా అనమాట. ప్రతి వాళ్ళకి ఒకళ్ళు సూట్ అయింది ఒకళ్ళు సూట్ అవ్వదు. కనుక మీరు కేర్ఫుల్గా ఉండాలి. ఫస్ట్ మంత్రి గారి లైఫ్ స్టైల్, దాన్ని మంత్రి గారి డైట్ ఏంటి, వాళ్ళది 7 habits, 7 essentials for good health. చాలా వరకు వాళ్ళదే. 3 సార్లు తినమని చెప్తారు ఆయన. ఒకసారి మటుకి నేచురల్ ఫుడ్ తినమంటాడు, అంటే sprouts, fruits, and fasting with honey and lemon water and no oil and salt. తెలుసా అందరికీ? మంత్రి గారి డైట్లో ఆయన జనరల్గా ఏం చెప్తారు? సాల్ట్ అవాయిడ్ చేయండి, వేసుకుని చాలా తక్కువ వేసుకోండి, ఆయిల్ తక్కువ వేసుకోండి, సప్పగా తినమని చెప్తాడు. తింటారా? తినం, అది మాకు కుదరదు. ఈ ఫ్రూట్స్ గీట్స్ ఇవన్నీ చూడంగానే మనకు వెర్రితెక్కిపోయింది, ఇవన్నీ ఎవడు చేస్తాడు మాకు, మేమందరం హోటల్లో తినే బ్యాచ్ కనుక. సో వేరే మా I mean మా మంత్రి గారి డైట్ ఫాలో అవ్వం. ఆయన ఒక్కటే కాదు, మిగతా నేను చెప్పేటువంటి ప్రోగ్రాంలో అట్లీస్ట్ 70-80% మంత్రి గారి. ఆయన 4 నీళ్ళు తాగమంటాడు, 2 సార్లు మల విసర్జన, 1 అవర్ వాకింగ్, 7 అవర్స్ పడుకోవటం అన్నీ ఆయన చెప్తాడు.
సో అది మంత్రి గారి అప్రోచ్ అనమాట. కానీ ఎంతో మంది ఇది ఫాలో అయ్యి హెల్త్ ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అలానే బ్యాండ్ ఎంచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకని ఎవరికైనా షుగర్ ఉందనుకోండి, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఫ్రూట్స్ తినేసి జ్యూస్ తాగారు అనుకోండి, బ్యాండ్ పడిపోయింది. కనుక వెరీ ఇంపార్టెంట్, మనం టెస్ట్లు అవి చేసుకొని చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ డైట్ చూద్దాం. ఎవరిది? VRK diet. VRK డైట్లు ఏంటి? 70 grams good coconut oil దాకా ఉంటాడు. నట్స్, సీడ్స్ 2 సార్లు తినమంటాడు. అసలు కార్బోహైడ్రేట్సే వద్దంటాడు, ఆకలేసినప్పుడు తినమన్నాడు. 4 లీటర్ నీళ్లు, 4 లెమన్, మల్టీవిటమిన్ టాబ్లెట్స్ ఆయన చెప్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళగానే ఒక పెద్ద సంచికి ఇస్తాడు అనమాట సప్లిమెంట్స్. ఇప్పుడు లేటెస్ట్గా 15,000 ఈజీగా అవుతున్నాయి అంట ఎవరు వెళ్ళినా కూడా సప్లిమెంట్స్. ఆ సప్లిమెంట్స్ అన్న మూడ కొనుక్కొని వచ్చేయాలి. కోకోనట్ ఆయిల్ అక్కడ 850 రూపాయలు దొరుకుద్ది. తర్వాత టాబ్లెట్లు అన్నీ ఇస్తారు. వీరమాచనేని డైట్ ఫాలో ఎంతో మంది ఓవర్ వెయిట్ తగ్గిన వాళ్ళు ఉన్నారు, డయాబెటీస్ పోగొట్టుకున్నారు. అది ఎందుకు ఫాలో అవ్వలేము మనం? ఆయిల్ తాగే చాలా కష్టం, అస్సలు రైస్ చపాతీ లేకపోతే మనం చెయ్యం కనుక అది ఫాలో అవ్వం మనం. ఇక నెక్స్ట్ దానిలో ఫాలో అయితే దానికి అది అడ్వాంటేజ్ ఉంది. మూడోది ఏంటి చూద్దాం. మూడోది డైట్ డాక్టర్ జగన్నాథ్ దీక్షిత్, చాలా అద్భుతమైన డైట్ ఇది. అండ్ నంబర్లు చూడండి, మీరు నోట్ చేసుకోవచ్చు, చారొచ్చు. ఆయన ఏం చెప్తారు చూడండి, eat only twice when hungry and maintain same timings, nothing in between 2 meals except water. నీళ్ళు తప్పించే తినకూడదు. 45 minutes walk, ఇంతే. ఇది ఇదే కష్టమా? చాలా ఈజీ. ఇంత ఆయన ఇందులో నీళ్లు తాగే పద్ధతి కానీ, తర్వాత 2 సార్లు మల విసర్జన ఈ సబ్జెక్టే ఉండదు ఈ ఇంతవరకు ఆయన. కానీ అద్భుతమైన రిజల్ట్స్ ఆయన దగ్గర. రోజు 2 సార్లు తినాలి, 45 minutes walk చేయాలి, నీళ్లు తప్పించి మధ్యలో ఏం తీసుకోకూడదు. దానిలో చాలా మంది ఇంప్రూవ్ అయ్యారు, ఫ్రీ అది. తర్వాత నెక్స్ట్ LMK health. ఈయన లలిత్ కపూర్ గారు అన్నారు. ఈయన plant based without plant based whole food, 16 గంటలు ఫాస్టింగ్ ఉండాలంటాడు, 8 గంటలు వచ్చేసి ఈటింగ్ విండో, తర్వాత 10,000 steps, emotional and spiritual health fasting. ఇవి ఈయన కథ అనమాట. ఇందులో ఈయనేంటి, ప్లాంట్ బేస్డ్ ఫుడ్, వీలైనంత వరకు అన్కుక్డ్ ఫుడ్ తినమంటాడు అనమాట. సో దీనిలో కూడా ఆయన కూడా ప్రతి నెల అందరు కొత్త వాళ్ళని చేర్చుకొని క్లాసులు ఇస్తుంటాడు ఫ్రీగా. చాలా మంది thousands of people are benefited. Last 2 years నుండి నేను చూస్తున్నాను అద్భుతమైనటువంటి రిజల్ట్స్. కానీ ప్లాంట్ బేస్డ్ డైట్ అంటే తినలేం మనం ఎక్కువ, మోస్ట్లీ వెజిటేబుల్ సలాడ్స్ అని చెప్పేది. You have to take your dinner before 6 o'clock. మీరు ఆఫీస్కి ఇంటికాడ నుండి ఆఫీస్ నుండే మీరు 7 గంటలకు వస్తారు, 6 గంటలకు ఏమి తింటారు? ఈ ఇట్లాంటి ఫుడ్ తినంగానే మనకి మొహం మీద, లైఫ్ మీద మొహం వచ్చేస్తుంది, ఎవడు తింటాడు రా బాబు అని. సో అది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ డైట్ ఏంటి? Wholesome health. ఈయన కల్నల్ గౌతమ్ గుహా గారు అన్నారు. ఈయన కూడా అద్భుతంగా చెప్తాడు. Cohesive lifestyle punch to include low carb diet, correct exercise, intermittent fasting, stress countering, D and other micro nutrients. ఇది కూడా అద్భుతమైన చేస్తారనమాట వీళ్ళు. డయాబెటిక్ పేషెంట్స్ కూడా మంచిగా డైట్ ప్లాన్ అనమాట వీళ్ళది. ఇది ఫాలో కూడా చాలా మంది ఫ్రీ, ఇదన్నీ ఫ్రీ అనమాట. నంబర్లు ఉన్నాయి చూసుకోండి. తర్వాత నెక్స్ట్ ఏంటి? Next new diet system, NDS. దీనిలో డాక్టర్ బివి చౌహాన్ గారని, డాక్టర్ జర్నా పటేల్, అఖిలేష్ మహారాజ్. వీళ్ళదేం చూడండి, నిర్జల ఉపవాసం అప్ టు 12 నూన్. 12 గంటల దాకా ఏవి నోట్లో కూడా వేసుకోకూడదు, నీళ్లు కూడా తాగకూడదు వీళ్ళ లెక్కలో. జ్యూస్ తాగొచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు, వెజిటేబుల్స్ తినొచ్చు, మంచి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ సాయంత్రం దాకా తినొచ్చు. నైట్ మటుకు రెగ్యులర్ డిన్నర్ తినొచ్చు. అసలు ఎక్సర్సైజ్ అవసరం లేదంట వీళ్ళు. వీళ్ళు అసలు ఎక్సర్సైజ్ అవసరం లేదంటాడు, ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదంటారు వీళ్ళు. ఏం చెప్తున్నారు? పొద్దున్న లేచాక, లేచిన కాండ ఒక 6 అవర్స్ వరకు అంట ఏమి నోట్లో వేసుకోకూడదు, నీళ్లు కూడా తాగకూడదు. సపోజ్ 6ంటికి లేసాం అనుకో, 12 గంటల దాకా నోట్లో ఏమి వేసుకోకూడదు. 12 గంటల నుండి మీరు ఫ్రూట్స్ తినండి, వెజిటేబుల్స్ తినండి సాయంత్రం దాకా. నైట్లో శుభ్రంగా డిన్నర్ తినొచ్చు, మీ ఇష్టం, రైస్ కానీ చపాతీలు కానీ తినేసి పడుకోవచ్చు. ఈయన ఏం చెప్తాడు? వాకింగ్ అసలు అవసరమే లేదంట. దీనిలో కూడా చాలా మంది అద్భుతమైన రిజల్ట్స్ వచ్చిన వాళ్ళకి కూడా. ఈ బ్యాచ్ వేరు, NDS new diet system దాని పేరు. నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అందరికి తెలుసు కదా. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే ఏంటి? యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి. అందులో ఒక అద్భుతమైన పర్సన్ డాక్టర్ స్టెన్ ఎక్బర్గ్, ఆయన వీడియోలు వినండి. వీళ్ళు ఏం చెప్తారు చూడండి, 16 hours fasting, 8 hours eating window, low carb foods, అది తర్వాత ఓమాడ్ అంటే ఒక మీల్. ఇది చాలా ఈజీ. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది చాలా ఈజీ. ఏం చెప్తారు వాళ్ళు? 14 గంటలు లేదా 16 గంటలు ఏం తినకూడదు. మిగతా టైంలో మీరు ఎన్నిసార్లు తినవచ్చు, ఎంతైనా కుమ్మేయచ్చు, వాళ్ళ లెక్క అది. తర్వాత ఇంకా one meal a day, OMAD అంటారు, one meal a day, OMAD. అందులో ఏంటి చెప్పండి? మీ ఇష్టం వచ్చినప్పుడు రోజులు ఒక్కసారి తినండి, ఏదైనా తినండి, ఎంతైనా తినండి, ఒక 1 అవర్లో తినేయండి మొత్తం. మళ్ళీ నెక్స్ట్ రోజు వరకు ఏమి తినకూడదు. 23 అవర్స్ ఫాస్టింగ్. అది చేయగలరా? కష్టం. దానిలో ఒకేసారి ఏమేమి తినగలం అది. సో వీటిలో కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఓమాడ్లో మంచి రిజల్ట్స్ ఉన్నాయి. తర్వాత మన ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఉంది. ఇప్పుడు మన అందరం నేనేం చేశాను, ఇవన్నీ స్టడీ చేసి మన డైట్ అప్రోచ్ చూడండి. మన డైట్ అప్రోచ్ తెలుసు కదా అందరికీ, 30 wellness secrets, 3 step approach to prevent or reverse lifestyle disorders. దీనిలో ఇంపార్టెంట్ మన gut health important, insulin sensitivity important, D vitamin, B12 vitamin deficiency చూసుకోవాలి, ఇదనమాట. దీనిలో ఏమన్నా చూద్దాం మనం.
ఇప్పుడు అందరికి ఐడియా ఉందా మన 30 Wellness Secrets ఏంటి కథ? 30 Wellness Secrets ఏం చెప్తున్నాం? ఫస్ట్ మీరు ఈ రోజు జాయిన్ అవుతున్నారు, ఈ ప్రోగ్రాంలో నేర్చుకోబోతున్నారంటే మీరు బ్లడ్ టెస్ట్ చేసుకోండి. 8 బ్లడ్ టెస్ట్ చేసుకుంటే 10 హెల్త్ ఇష్యూస్ తెలుస్తాయి. తెలుసా? 10 హెల్త్ ఇష్యూస్ ఎవరికి చెప్తారు? ఎవరికి తెలుసు? 10 హెల్త్ ఇష్యూస్ ఏంటి చెప్పండి. అందరికి హెల్త్ స్కోర్ షేర్ చేశాం కదా, చూడండి. 10 health issue, 10 health Issues, 10 health issues, 10 health issues ఏంటి చూడండి, అందరు రాసుకోండి.
Stress sir. Stress.
Number 1, over weight, belly fat ఒక హెల్త్ ప్రాబ్లం. ఓవర్ వెయిట్ ఉన్నామా, బెల్లీ ఫ్యాట్ ఉందా అంటే ఒక ప్రాబ్లం. రెండోది బ్లడ్ ప్రెషర్ 120/80 కంటే ఎక్కువ ఉంటే అదొక ప్రాబ్లం. మూడో ప్రాబ్లం ఏంటి? మనం ఏమైనా ట్యాబ్లెట్లు వేసుకుంటామంటే ఏదో ప్రాబ్లం ఉంటే కదా ట్యాబ్లెట్లు వేసుకుని ఊరికి వేసుకుంటామా? హలో, ఏదో థైరాయిడ్, గ్యాస్ ప్రాబ్లమ్, ఆ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం ఉన్నా డాక్టర్ డైలీ ఒక మెడిసిన్ వేసుకున్నారు. ఒక్కటే, తిండి తర్వాత, తిండికి ముందు, లేదా పొద్దున్న. థైరాయిడ్ వాళ్ళు పొద్దున్నే వేసుకుంటారు. అంటే ఏంటి, 3 హెల్త్ ఇష్యూస్ కలిసిపోతున్నాయి అందరికీ. ఇంకా తెలుస్తుంది అలా. చంద్రికా గారు, హిందూ, 3 health issues
Sir. Sir.
తెలిసినాయి కదా, 3 హెల్త్ ఇష్యూస్. ఇప్పుడు మిగతా 7 హెల్త్ ఇష్యూస్ తెలుసుకోవాలంటే మనం 8 బ్లడ్ టెస్ట్ కావాలా. 7 ప్రాబ్లంలకి 8 టెస్టులు. ఏంటి? నెంబర్ 1 థైరాయిడ్ ఒక టెస్ట్. థైరాయిడ్ టెస్ట్ చేసుకుంటే థైరాయిడ్ ప్రాబ్లం బయటపడుద్ది. తర్వాత రెండోది ఏంటి? Fatty liver. Fatty liver కావాలంటే మన LFT, liver function test చేసుకుంటాం.
LFT.
తర్వాత ఇంకే నెక్స్ట్ ఏంటి? కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందా లేదా అనుకో, లిపిడ్ ప్రొఫైల్ చేసుకున్నాం.
లిపిడ్
తర్వాత ఇంకేంటి? డయాబెటిక్ ఉందా లేదంటే ఏం చేయాలి?
HbA1c.
HbA1c చేసుకున్నాం. తర్వాత ఏంటి? డి విటమిన్ కరెక్ట్గా ఉందా లేదంటే D vitamin test. B12 సరిగ్గా ఉందా లేదంటే B12 test. Next ఏంటి? నెక్స్ట్ టెస్ట్ వచ్చేసి insulin resistance.
Fasting glucose.
Insulin resistance చేయాలంటే 2 టెస్టులు కావాలి, ఫాస్టింగ్ గ్లూకోజ్, ఫాస్టింగ్ ఇన్సులిన్. 8 టెస్టులు చేసుకుంటాం. 8 టెస్టులు చేసుకుంటే ఏమవుద్ది? మన 10 హెల్త్ ఇష్యూస్ ఏంటో తెలిసిపోయింది. అది ఎంత సివియర్గా ఉందో తెలుసుకోవాలి. ఇప్పుడు డయాబెటిక్ అనుకోండి, అంటే రీసెంట్గా వచ్చిన డయాబెటికా, ఛానల్ ఉందా, లెవెల్ ఎంత తెలుసుకోవాలి, అవునా కదా? మన ఇంట్లో ఒక పాము దూరింది అనుకోండి, ఆ చిన్న పామ పెద్ద పామ దాన్ని బట్టి కదా మీరు వెళ్ళేది యాక్షన్ కోసం. మీ ఇంట్లో వాన పాము వెళ్తే మేము గొడ్డలు కావాలా మీకు? అవసరంలా. అదే తాచుపాము వచ్చింది అనుకోండి, గొడ్డలతో వెళ్ళాల. అలానే మన ప్రాబ్లం సివియారిటీ. డయాబెటిక్ అనుకోండి, ఓ 10 ఏళ్ళ నుండి డయాబెటిక్ ఉంది, 2 ట్యాబ్లెట్లు వేసుకుంటాం, ఇన్సులిన్ చేసుకుంటున్నాం, దాంతోపాటు వేరే ప్రాబ్లం ఉంది అనుకోండి, అది ఒక తాచుపాము లాగా అనమాట. దాన్ని హ్యాండిల్ చేయాలంటే కేర్ఫుల్గా చేసుకోవాలి. అలానే బ్లడ్ ప్రెషర్, ఓ మాకు 10 ఏళ్ళ నుండి బ్లడ్ ప్రెషర్ ఉందండి, మనం ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా 130/90, 140/100 ఉంటుంది. అది severe problem. Severity of the problem మనకు తెలవాలి.
Same thing thyroid. Thyroid ఎన్నాళ్ళు ఉంటుంది, టీఎస్హెచ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, తర్వాత ఫ్యాటీ లివర్, మన ఈ లివర్ ఎంజైమ్స్ ఎలా ఉన్నాయి, ఏఎల్టీ ఏఎస్టీ ఎలా ఉన్నాయి, మన స్కాన్లో ఎలా తెలిసింది, ఇవి చూసుకుంటాం. డి విటమిన్, B12 బాగా డిఫిషియన్సీ ఉంది. డి విటమిన్ ఎంత ఉండాలి ఎవరు చెప్తారు? D vitamin ideal optimal level ఎంత? ల్యాబ్ రేంజ్ ఎంత?
Lab range 30 to 50.
30 to 100 Lab range.
50 to 90.
అదే ఆప్టిమల్ రేంజ్ ఎంత?
50 to 90.
At least above 60 to 100 దాకా వస్తే బెస్ట్ మేడం. ఆ రేంజ్లోకి వచ్చేయండి, పర్వాలేదు. పాస్ మార్క్స్ ఎంత చెప్పండి 10th క్లాస్లో? 35. 35 వస్తే చాలా, 100కు 100 తెచ్చుకోవాలనుకుంటాను. ఆ? అలానే ఈ రేంజ్ కొన్ని రేంజ్ వచ్చి హైయెస్ట్ ఉండాలి. లైక్ డి విటమిన్ 90, 95 వస్తే బెటర్. B12 highest ఉండాలి. కొలెస్ట్రాల్ తక్కువ ఉండాలి. మన ట్రైగ్లిజరైడ్స్ బిలో 100 అని అనుకోండి, 50, 60 ఉంటే అద్భుతం. అలానే హెచ్డిఎల్ అబౌవ్ 60 అన్నాం, 70, 80 తెచ్చుకోండి. హెచ్బిఏవన్సి మేము చెప్తాం 4.8 to 5.6, 4.8 ఉంటే బెటర్ అక్కడ. Fasting sugar 70 to 8, 75, 80 to 99, 80 ఉంటే బెటర్ అక్కడ. చూసారా, కొన్ని పారామీటర్స్ మినిమం ఉంటే బెస్ట్, కొన్ని పారామీటర్స్ మ్యాక్సిమం ఉంటే బెటర్ అనమాట. ఇది ఫాలో అవ్వండి. అప్పుడు 10 హెల్త్ ఇష్యూస్ తెలిసిపోయింది. ఈ హెల్త్ ఇష్యూస్ రావడానికి కారణాలు ఏంటి? మనం చేసేటువంటి 10 mistakes.
10 wrong Habits.
Doctor Aditya గారు 10 సార్లు చెప్పుంటారు, నేను ఒక 20 సార్లు చెప్పుంటా. ఏంటి 10 రాంగ్ హ్యాబిట్స్? స్ట్రెస్ ఉండటం, నిద్ర లేకపోవటం, ఎక్సర్సైజ్ చేయకపోవటం, కాఫీ టీలు తాగటం, రిఫైన్డ్ ఫుడ్స్ తినటం, తర్వాత మంచి న్యూట్రిషన్స్ ఫుడ్ తినకపోవటం, నీళ్లు సరిగ్గా తాగకపోవటం, తాగే పద్ధతి తెలియకపోవటం, టాయిలెట్ నెంబర్ 2కి వెళ్ళకపోవటం, వెళ్తే ఎప్పుడో మధ్యాహ్నం సాయంత్రం రోజుకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి వెళ్తాం, రోజులు 5-6 సార్లు కుమ్మేయటం, నీళ్లు తప్పించి ఏం తిన్నా ఫుడ్ అనే విషయం మనకు తెలియకపోవడం. ఈ 10 మిస్టేక్స్ మనకు తెలుసు కదా. ఈ 10 మిస్టేక్స్లో 90% పీపుల్ అట్లీస్ట్ 2-3 మిస్టేక్స్ చేస్తున్నాం లేదా? అందరం చేస్తున్నాం. కారణం మనకు తెలియక, కొన్ని తెలియక చేస్తాం. తెలిసి చేసే మిస్టేక్ ఏంటి? కాఫీ టీలు తాగడం మంచిది కానీ తెలుసు, కానీ చేస్తాం. తెలియని మిస్టేక్ ఏం తిన్నాలో మనకు తెలియదు, ఇన్నిసార్లు తింటే మనకి ప్రాబ్లం అని తెలియదు కనుక మనం చేసాం. ఇప్పుడు మానేసాం లేదా? ఎవరెవరు మానేశారు చెప్పండి? మల్టిపుల్ టైమ్స్ తింటే ఎవరెవరు మానేశారు?
నేను sir.
Very good, very. ఇంకెవరెవరు? మిగతా వాళ్ళందరూ మానేరా లేదా తమాషా చూస్తున్నారా? చెప్పండి. ఈ రాంగ్ హ్యాబిట్స్ తెలిసే అన్ని ఆపేసాం. తర్వాత మనం ఏం చెప్పాం? వెరీ గుడ్. ప్రవాళిక గారు చెప్తారు, మాట్లాడతారా? ఓకే,
వేరే వాళ్ళు జాయిన్ అవుతున్నట్టున్నారు.
క్లాస్ అయిపోయిందా? ఓకే, తర్వాత దినచర్య ఫాలో అవుతాం. Okay, thank you very much. మీరు అందరూ కంటిన్యూస్ గా ఫాలో అవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తామని మీరు కోపగించుకోవద్దు. చాలా Important point.
Okay, thank you.
Okay, bye bye.
Bye.
Thank you.
Thank you.
Brought your own shearing section.